హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఇంకొక ప్రసాదంతో మేము ముందుకు వచ్చేసానండి. ఇంకొక రెండు రోజుల్లో వినాయక చవితి వచ్చేస్తుంది కదా, క్విక్గా టేస్టీగా ఉండే ఈజీ ప్రసాదం మీకు చూపిస్తాను, వచ్చేయండి. కడాయి పెట్టుకొని కడాయిలో ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకుని, నెయ్యి కాస్త వేడెక్కాక ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకొని వేయించుకోవాలి. అదే అండి ఉప్మా రవ్వ లేదా సూజీ రవ్వ అని కూడా పిలుస్తూ ఉంటారు కొన్ని ప్రాంతాలను బట్టి. హై ఫ్లేమ్లో పెట్టి ఓకే వేయించేయకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరే ఉండి ఐదు ఆరు నిమిషాలు రవ్వ వేయిస్తే రవ్వ రంగు మారకుండా మంచి సువాసన వస్తుంది. అప్పుడు మీకు రవ్వ వేగినట్టు అర్థం. అంతేకాకుండా హై ఫ్లేమ్లో పెట్టి హడావిడిగా వేయిస్తే రవ్వ లోపల వేగదు, పైకి మాత్రం రంగు వచ్చేస్తుంది. స్వీట్ తినేటప్పుడు పచ్చి వాసన క్లియర్గా తెలుస్తుంది. సో కొంచెం ఓపికగా రవ్వని ఈ మాదిరిగా రంగు మారకుండా వేయించుకోవడానికి ట్రై చేయండి. మంచిగా రవ్వ వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఏ కప్పుతో అయితే రవ్వ వేసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల దాకా నీళ్లు పోసుకుంటున్నాను. నీళ్ళు నార్మల్ వేనండి, వేడి నీళ్ళు ఏమీ పోయట్లేదు. నార్మల్ వాటర్ని నాలుగు కప్పులు కొలిసి పక్కన పెట్టుకున్నాను. ఆ వాటర్ని పోసి చక్కగా రవ్వ గడ్డలు లేకుండా మొత్తం కూడా ఐదు నిమిషాల్లో చక్కగా చిక్కబడిపోతుంది. చూస్తూ ఉండండి, జస్ట్ ఇలా కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఈ ప్రసాదం చేయడం చాలా ఈజీ అండి, ఎవరైనా సరే, ఆఖరికి చిన్న పిల్లలు కూడా చేసేయచ్చు, అంత క్విక్గా అయిపోతుంది ఈ ప్రసాదం. చూడండి, మీతో మాట్లాడుతూనే నాకు నాలుగైదు నిమిషాలకి మంచిగా ఈ మాదిరిగా చిక్కబడిపోయింది. మీకు చూపిస్తున్నానా, చక్కగా చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు ఒక్కసారి మొత్తాన్ని కలిపి దీంట్లోనే ఏ కప్పుతో రవ్వ వేసామో అదే కప్పుతో కప్పుడు పంచదార ఫుల్గా వేస్తున్నాను. మీకు స్వీట్ ఎక్కువ కావాలన్న వాళ్ళు ఇంకొక నాలుగు స్పూన్లు ఎక్కువ వేసుకోండి. నిమితంగా సరిపోతుంది అనేవాళ్ళు ఈ కప్పుతో కప్పుడు షుగర్ వేస్తే సరిపోతుంది. పంచదార వేశాక రెండు నిమిషాలు అలా కలుపుతూ ఉంటే మళ్ళీ పలచబడుతుంది, కంగారు పడాల్సిన అవసరం ఉండదండి. కాసేపటికి మళ్ళీ చిక్కబడిపోతుంది. చూడండి, పంచదార వేశాక మరింత పలచబడింది కదా, అలా కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఈ ప్రసాదానికల్లా కూడా దగ్గరే ఉండి చేసుకుంటే త్వరగా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది, అలాగే ఎక్కడ గడ్డలు లేకుండా వస్తుంది. చూసారా, పలచబడింది కదా. ఇప్పుడు దీంట్లో ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేస్తున్నానండి, ఎల్లో కలర్. ఇది కంప్లీట్గా ఆప్షనల్. కలర్ వేస్తే కొంచెం కలర్ఫుల్గా బాగుంటుందని మాత్రమే వేశాను. మీరు ఫుడ్ కలర్ బదులు పసుపు లేదంటే కుంకుమ పువ్వు కూడా కాస్త పాలల్లోనో నీళ్ళల్లోనో నానబెట్టి వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఫుడ్ కలర్ వేసి మొత్తం ఫుడ్ కలర్ అంతా ప్రసాదంలో రవ్వ కేసర్లో కలిసేటట్టు మొత్తాన్ని కూడా కలిపేసుకుంటున్నాను. చూడండి, మనం స్టార్టింగ్ పలచబడిపోయింది అనుకున్నాం, కానీ మొత్తం అన్నీ వేసి నిదానంగా దగ్గరే కలుపుతూ ఉంటే ఎలా చిక్కదనం వచ్చేసిందో.
మొత్తం కూడా ఇలా కలిపేసుకున్నాం కదా, చాలు. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుందండి, యాలకుల పొడితో ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లోనే ఇంకొక టీ స్పూన్ దాకా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఎంత వేస్తే అంత బాగుంటాయండి స్వీట్స్. నెయ్యి నచ్చిన వాళ్ళు ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ అయినా వేయడానికి ట్రై చేయండి. నెయ్యి అలాగే యాలకుల పొడి కూడా వేసాం కదా. ఇప్పుడు మొత్తాన్ని కలిపేసేసి ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసేసుకుంటే సరిపోతుంది. మొత్తం కూడా కలిసిపోయింది కదా, నేను స్టవ్ ఆపేసానండి. చూడండి, చక్కగా స్వీట్ ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది కదా. మన రవ్వ కేసరి స్వీట్ రెడీ అయిపోయినట్టే అండి. మొత్తం ఇలా కలిపేసేసుకున్నాక నేను ఎటువంటి డ్రై ఫ్రూట్స్ వేయించి వేయట్లేదు. మీకు నచ్చినవన్నీ డ్రై ఫ్రూట్స్ చక్కగా నేతిలో వేసి వేయించుకోవచ్చు. నేను పచ్చి బాదం పప్పునే కచ్చాపచ్చా దంచి జస్ట్ క్రష్ చేసి, అదే అండి, నలిపి వేసేస్తున్నాను అంతే. ఇలా ఒక్కొక్కసారి ట్రై చేయండి. పచ్చి బాదం పప్పు తురుముతో కూడా స్వీట్స్ నిజంగా చాలా బాగుంటున్నాయి. పంటి కింద కర్ర కర్ర తగులుతూ చాలా బాగుంటున్నాయి స్వీట్స్. ఇంతే మన టేస్టీ రవ్వ కేసరి క్విక్గా టేస్టీగా ఇలా చేసేసుకుంటే సరిపోతుందండి. చక్కగా నివేదించేటప్పుడు కాస్త ఒక బౌల్లో వేసి ఆ భగవంతుడికి ఆ బుజ్జి గణపైకి నివేదించి ఆ తర్వాత మనం తింటామేమో, ఇంకా ఇంకా బాగుంటుంది ఈ ప్రసాదం. చాలా క్విక్గా అయిపోతుంది. మరొక్క మాట చెప్తున్నానండి, భగవంతుడికి మన శక్తి కొలది మాత్రమే చేసుకోవాలండి. హంగు ఆర్భాటాలతో అది ఇది చేస్తూ ఆఖరికి మనకి ఓపిక లేకపోయినా చేస్తూ ఓకే హడావిడి పడవసరం లేదు. నాకు తెలిసినంత వరకు భక్తితో నువ్వు పంచదార పెట్టినా కూడా భగవంతుడు చక్కగా స్వీకరిస్తారు. మరి మీరెందుకు చేస్తారు అని అడగొచ్చు. చెప్తున్నాను కదా, శక్తి కొలది అని. మన ఓపికను బట్టి అండి, భగవంతుడు ఇచ్చేదాన్ని బట్టి మనం చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తే ఈ ప్రసాదం ఎలా వచ్చిందో కామెంట్ చేయడం.